Thank you Lakshmanarao గారు. ఇటీవల కరేడు గ్రామాన్ని సందర్శించి ఆ చుట్టుపక్కల ఉన్న రైతులతో మాట్లాడి తన లాయర్ల బృందంతో చర్చించి విషయ పరిజ్ఞానంతో మన ముందుకు వచ్చారు సుంకర రాజేంద్ర ప్రసాద్ గారు. వారు విద్యార్థి ఉద్యమంలో ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం. అప్పటి నుంచి ఇప్పటి వరకు వామపక్ష భావాలతో పేదలకి అనుకూల విధానాలతో ముందుకెళ్తున్న న్యాయవాది, ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్కి జాతీయ ఉపాధ్యక్షులుగా ఉన్నారు, అధ్యక్షుల. తర్వాత ఇప్పుడు andhrapradesh బార్ కౌన్సిల్లో సభ్యులుగా ఎలక్ట్ అయ్యారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి గారు, పెద్దలు శోభనాద్రేశ్వరరావు, మిత్రులు లక్ష్మణరావు, నర్రా శ్రీనివాసరావు, సుకన్య గారు. ఓ 15 రోజుల క్రితం మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున ఓ 20 మంది న్యాయవాదులు, నేను, నర్రావాసు, మా మాధవరావు గారు, మేమంతా కరేడు గ్రామానికి వెళ్ళటం జరిగింది. అంత మునిపే ఏమిటంటే గత నెల 4వ తారీఖున ఒక మా వ్యక్తిగత కార్యక్రమంతో ఉండి ఒక చేవూరు గ్రామం కూడా వెళ్ళాను నేను ఒక కార్యక్రమానికి హాజరవటానికి. చేవూరు వీళ్ళ ఊరు పక్కనే ఉంటుంది. అక్కడ నేను ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు మాట్లాడుతూ ఉంటే అక్కడ రైతులతో నాకేంటంటే నేను హైవే మీద వెళ్తూ ఉంటే మొత్తం దాదాపుగా గోడ కట్టేసినట్టు కనపడింది, చాలా మైళ్ళ దూరం. మరి ఆ రైతులంతా రోడ్డు మీదకి ఎట్లా వస్తున్నారు, వాళ్ళ పంటను ఎట్లా బయటికి తీసుకొస్తున్నారు, ఇట్లా హైవే అంతా బ్లాక్ చేసి గోడ కట్టేశారు ఏమిటనేది మాటల సందర్భంలో మాట్లాడటం. రామాయపట్నం వాళ్ళు తీసుకున్నటువంటి అక్వైర్ చేసినటువంటి ల్యాండ్స్ ఈ విషయాలన్నీ కూడా ప్రస్తావనకు వచ్చినాయి. మేము vijayawada వచ్చినటువంటి వారం రోజుల రోజునే శోభనాద్రేశ్వరరావు ఫోన్ చేసి ఈ కరేడు గ్రామంలో ఈ సమస్య వచ్చిందని నాకు చెప్పారు. నేను కరేడు గ్రామంలో ఈ సమస్య వచ్చింది, మనం తప్పకుండా పనిచేయాలని చెప్పినప్పుడు, అదే కరేడు నుంచి కొంతమంది రైతులు మా దగ్గరికి రావటం, న్యాయవాదులుగా మేము వెళ్ళి పరిశీలించాలి అనేటువంటి ఉద్దేశంతో ఓ 15 రోజుల నాడు వెళ్ళటం జరిగింది. మేము దాదాపు కరేడు గ్రామంలో ఉన్న అంటే ఒక గ్రామంలాగా ఉండదు, అది అనేక గ్రామాల సంహారం కలిసి ఉన్నట్టుగా ఉంటుంది. అది దాదాపు ఒక 10 ఎన్నో ఉన్నాయి, 16 ఉన్నాయి. మేము 10 ఎన్నో తిరిగినట్టున్నాం. అందరినీ ప్రజలందరినీ కలిసాం. అయిపోయిన తర్వాత నాకు అనిపించింది, నేను ఆ సమావేశం పెద్ద సమావేశం జరిగి చెప్పాను, నాకు ఒక గ్రామం వచ్చినట్లేదు, నాకు కేరళ కనపడతా ఉంది మీ గ్రామంలో, ఒక కోనసీమ కనపడతా ఉంది మీ గ్రామంలో అని చెప్పాను నేను. ఎందుకంటే అటువంటి విభిన్నమైనటువంటి ఒక వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, అనేకమైనటువంటి పంటలు. నేను అనేకమైనటువంటి పల్లెటూర్లు చూశాను. ఇది పండితే ఒక పంట, రెండు పంటలు పండుతాయి. అక్కడ చూస్తే రకరకాల తోటలు, రకరకాల పంటలు, వాణిజ్యం, చెరువులు, చేపలు, అట్లాగే హ్యాచరీస్ అనేకమైనటువంటివి నాకు కనపడినాయి.
ఎంత తోటలు అయితే ఈ అనేకమైనటువంటి తోటలు, నర్సరీలు, ఇవన్నీ చూసిన తర్వాత ఏమిటిదని చూస్తే మేము ఒక దగ్గర నుంచుంటే ఇటు పక్క చూస్తే సముద్ర పొలాలు కనపడుతున్నాయి, ఇటు చూస్తే పచ్చని పొలాలు కనపడతా ఉన్నాయి. నేను చాలా బీచెస్కి నాది సముద్రాలు ఉన్నటువంటి ఊర్లు తిరిగాం, కానీ అక్కడ మనకి పర్రలు బీళ్ళు కనపడతాయి. కానీ ఇటు చూస్తే సముద్రం, ఇటు చూస్తే పచ్చని పొలాలు, పచ్చని పంటలు. నాకు చెప్పారు కొంతమంది ఏంటంటే, మేము ఏదైనా కర్ర పాతటానికి గొయ్యి తీస్తే ఒక అడుగెళ్ళగానే నీరు ఓటొచ్చేస్తూ ఉందండి అని చెప్పి, చాలా తీయటి నీరు. మళ్ళీ ఇది సముద్రం ఒకటి నేను చాలా ఆశ్చర్యం అనిపించింది మాకు. సరే, ఇది నిజంగా అసలు ఈ ఇంత మంచి పంటలు పండేటువంటి సస్యశ్యామలమైనటువంటి భూమిని ఒక సోలార్ ప్రాజెక్టుకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదా అనేటువంటి ప్రశ్న మాకు అనుమానం వచ్చింది. నాకు ఇంకొక అనుమానం వచ్చింది, అసలు ఇది సోలార్ ప్రాజెక్ట్ కింద ముసుగేసుకుని దీంట్లో ఇంకా ఏమైనా లాభదాయకమైనటువంటి ఖనిజం ఏమన్నా భూమిలో ఉన్నదా, దాన్ని దోపిడీ చేయడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారని ఒక అనుమానం కూడా వచ్చింది. అది కూడా చూడాలి, ఇంకా మనం కొంత రీసెర్చ్ చేస్తే తెలుస్తుంది. అది చూసినప్పుడు నేను మొట్టమొదటిగా కరేడుని ఎందుకు నిర్ణయించారు, ప్రాతిపదిక ఏమిటి ముందు అనుకోవాలి వీళ్ళు. మొట్టమొదటి ఏంటంటే ఆల్రెడీ వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే కొంత ప్రభుత్వ ఇక్కడ కరేడు గ్రామం కాకుండా ఈ రావూరు చేవూరుకు సంబంధించినటువంటి భూమిని కేటాయించినప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యులందరూ లోకేష్ గారు, మనోహర్ గారు, దినకర్ గారు, ఒక ఆయన తెలుగుదేశం, ఒక ఆయన జనసేన, ఒక ఆయన bjp, ఈయన తూర్పారబట్టారు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు బినామీ విశ్వేశ్వరరెడ్డి, అందుకే నువ్వు ఇస్తున్నావు, ఆడంతా 1,00,000 రూపాయలు పెట్టుబడి, 2 లక్షలు పెట్టుబడి గాడికి ఇన్ని వేలు ఇస్తున్నావు ఎందుకు, మేము వస్తే నీ సంగతి తేలుస్తామని చెప్పారు. బాగానే ఉన్నది, కానీ ఆయన సంగతి తేల్చలే వీళ్ళు. దాన్ని ఏంటంటే బీపీసీఎల్కి కేటాయించారు. అది బీపీసీఎల్కి ఇంతకుముందు వీళ్ళకి కేటాయించిన భూమిని బీపీసీఎల్కి కేటాయించారు. కాబట్టి దాని బదులుగా కరేడు మీద పడ్డారు వీళ్ళు వచ్చి, ఇప్పుడు ఈ భూమిని మేము కేటాయిస్తామని చెప్పి. దానికి జరిగినటువంటి స్టడీ ఏమున్నదంటే ఏమీ లేదు. అది రామాయపట్నానికి దగ్గరగా ఉన్నది, హైవే నుంచి 5 కిలోమీటర్లు, సముద్రం ఒడ్డు. ఈ మొత్తం భూమిని కనుక ఆక్రమించినట్లయితే పెద్ద కార్పొరేట్ దీనికి ఉపయోగపడుతుంది, దీంట్లో వీళ్ళకి వచ్చే లాభాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇంత పోరాటం చేస్తా గ్రామంలో మేము ఇవ్వమంటే మేము వెళ్ళొచ్చిన మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత ఈ ప్రభుత్వం మళ్ళీ ఇంకో ప్రకటన చేసింది, కరేడు ప్రాంతంలో 20,000 ఎకరాలను మేము సేకరిస్తాం, మేము ఇవ్వమని వీళ్ళు గొడవ చేస్తా ఉన్నారు. ఊళ్ళో రహదారి దిగ్బంధనం చేశారు, గ్రామ సభలో నో అని చెప్పి తీర్మానం పాస్ చేస్తే 20,000 ఎకరాలను కరేడు ప్రాంతంలో 20,000 ఎకరాలను మేము సమీకరిస్తాం. దానికి ఏంటంటే ఇది త్వరగా అవటం కోసం అక్కడ ఏంటంటే ఒక ల్యాండ్ ఎక్వైర్ చేసేటువంటి ఒక ఆఫీసర్ని, స్టాఫ్ని మేము చేసామని చెప్పి ఒక జీవో కూడా పాస్ చేశారు.
మరి ఒకసారి మేము లోతుకెళ్ళి పరిశీలించడం జరిగింది ఏమిటి అనేటువంటిది. మనందరూ తెలిసిందాక మనం చట్టం గురించి చెప్పుకున్నాం. ఫుడ్ సేఫ్టీ ఉన్నప్పుడు కావాలన్నట్లయితే పచ్చటి పొలాలని, పంట పొలాలని నువ్వు ఎక్వైర్ చేయకూడదు అని ఉన్నది. నువ్వు ఎక్వైర్ చేసినప్పుడు సోషల్ ఇంపాక్ట్ ఏమిటి, దాని మీద గ్రామం మీద జరిగేటువంటి, ప్రజల మీద జరిగేటువంటి ఇంపాక్ట్ ఏమిటి, దాన్ని ఏ విధంగా మీరు పరిహరిస్తున్నారు అనేటువంటిది. ఇది పబ్లిక్ గుడ్ లేదా పబ్లిక్ అవసరాల రీత్యా మేము తీసుకుంటున్నాం అనేటువంటి ఆ చట్టంలో అనేకమైన పెట్టారు. నిజంగా ఆ చట్టం తీసుకొచ్చింది ఇందాక లక్ష్మణరావు గారు చెప్పినట్టుగా ఆ రోజునటువంటి యూపీఏ ప్రభుత్వం వామపక్షాల మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి వామపక్షాలు ఏమైనా చెప్తే కొంచెం వినేటువంటిది, వీళ్ళంతా కలిసి కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేటువంటిది ఒకటి వెళ్ళి ఊరినే మనం పదవుల కోసం కాదు ప్రజల కోసం అనేటువంటి ఉద్దేశంతో కామన్ మినిమం ప్రోగ్రామ్ పెట్టుకుని వెళ్ళిన ఇటువంటి చట్టాలు వస్తే దాంట్లో చాలా అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి 1894 చట్టాన్ని తీసి దీన్ని తీసుకొచ్చి పెడితే ఏదైతే ప్రజలకు అనుకూలంగా ఉంటుందో వాటిని ఏంటంటే మేము మాకు వర్తించవు అని చెప్పి మన andhrapradesh ఒక యాక్ట్ తయారు చేయటం, ఈ సోషల్ ఇంపాక్ట్ కానీ అదేవిధంగా ఫుడ్ సేఫ్టీ కానీ వీటన్నింటినీ పట్టించుకోవాల్సినటువంటి పని లేదు అనేటువంటిది చట్టానికి ఒక సవరణ తీసుకొచ్చి వీళ్ళు చేశారు. కాబట్టి అవి మేమేం పట్టించుకోవాల్సిన పని లేదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇష్టారాజ్యం వచ్చినట్టు పోతున్నటువంటి ఘటనలు మనకు కనపడతా ఉన్నాయి. సరే, మనం చూస్తే ఎక్కడైనా సరే ఒక ఫ్యాక్టరీ కోసం, ఇది చూడండి, ఒక ఫ్యాక్టరీ కోసం పెద్ద అదేదో అది హబ్ అనో లేకపోతే క్లస్టర్ అనో అనుకుంటానికి లేదు. ఒక ఫ్యాక్టరీ కోసం ఇంత భూమిని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదా? నిజంగా చూస్తే ఇది ఇందాక చెప్పినట్టుగా ఇది మనకి గ్రీన్ ఎనర్జీ వీళ్ళు చెప్పేది, ఇది ఒక గ్రీన్ ఎనర్జీకే కాదు. దీంట్లో ఇంకొకటి ఏమున్నదంటే ఫ్లోట్ గ్లాస్ ఫ్యాక్టరీ ఒకటి పెడతారు. అది రోజుకి 3600 టన్నుల గ్లాసును ఉత్పత్తి చేస్తుంది. దానికి చేసేటువంటి పర్యావరణానికి సంబంధించి అది చేసేటువంటి దుర్మార్గమైనటువంటి నష్టం విపరీతంగా ఉంటుంది. దాని మీద ఒక స్టడీ లేదు, మామూలుగా చేసేటువంటి పరిస్థితి. మేము ఏంటంటే వచ్చిన తర్వాత కొన్ని విషయాలు ఈ ప్రాజెక్టుకి వాళ్ళు ఇచ్చినటువంటి విషయాలను మేము పరిశీలించాను. నేను కొన్ని కంపేరిటివ్గా చూసినప్పుడు ఏంటంటే వీళ్ళకి ఇచ్చినటువంటి భూమి ఏమిటంటే 8348 ఎకరాలు. మళ్ళీ ఇంకా లోపలికి వెళ్ళి చెప్తా తర్వాత. మొట్టమొదటి ఇచ్చిన మంచినీరు ప్రతిరోజు 115 మిలియన్ లీటర్లు, అంటే 15 కోట్ల 50 లక్షల లీటర్లు ప్రతిరోజు సోమశిల ప్రాజెక్ట్ నుంచి దీనికి ఇవ్వాలి. అది కాకుండా అక్కడ చెరువు ఉందని చెప్పాం, 1300 ఎకరాల పైన చెరువు, దాంట్లో నుంచి 7 మిలియన్ లీటర్లు అంటే 70 లక్షల లీటర్లు, అంటే 15 7 122 మిలియన్ లీటర్ల నీటిని ఈ ప్రాజెక్టు ప్రతిరోజు ఇవ్వాలి.
రెండు, ఈ మూడో చూసినప్పుడు ప్రజాధనం. ఈ ప్రాజెక్టుకి వీళ్ళు మొత్తం పెట్టినటువంటి ఇన్సెంటివ్స్ కానివ్వండి, సబ్సిడీస్ కానివ్వండి, మొత్తం చూసినప్పుడు 46,429.5 వేల కోట్లు ఈ ఒక్క ప్రాజెక్టుకి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి బహుమతులు ప్రజాధనం రూపంలో. ఇది ఇంత చేస్తే మనం అభివృద్ధి అభివృద్ధి అని దాన్ని మొత్తుకుంటున్నారే, ఏమిటి అభివృద్ధి? ఇంత ఇస్తే చూసారా, ఇంత భూమి, ఇంత నీరు, ఇంత ప్రజాధనం ఆ ప్రాజెక్టుకి ఇస్తే ఆ ప్రాజెక్ట్ నుంచి వచ్చేటువంటి ఉద్యోగాలు ఎన్నో తెలుసా మీకు? 13,000. చూడంటే ఎకరానికి ఒక ఎకరం 1.5 ఉద్యోగం. అంటే ఎకరానికి వాళ్ళు ఎంతమంది బతుకుతున్నారు? నిజంగా సంవత్సరానికి ఒక 5 మంది అన్న బతుకుతారు కదా ఒక ఎకరం పొలం ఉంటే. కానీ వీళ్ళు ఇచ్చేది ఇంత విపరీతమైనటువంటి ఇచ్చి వాళ్ళు చెప్పేది మేము 13,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్తే ఇది ఏ రకమైనటువంటి అభివృద్ధి, ఎవరికి అభివృద్ధి? ఈ గ్రామంలో ఇప్పుడు 16,000 మంది ఉన్నారు. ఇదే కనుక జరిగితే ఆ 16,000 మంది పొట్ట కూటి కోసం ఎక్కడికో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కదా. మరి అక్కడి నుంచి బతికేటువంటి వాళ్ళ మీద బతికే చుట్టుపక్కల నుంచి వచ్చి బతికేటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేటువంటిది ఒకటి. ఇంతేకాకుండా చూడండి, ఇది 22లో ప్రారంభమైంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. జీవోలు ఇవ్వటం మొదలుపెట్టారు. ఇప్పటికి మొన్న 25 వరకు జీవోలు ఇస్తానే ఉన్నారు. ఏ ప్రభుత్వం అయినా, అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా, ఈ దీనికి వచ్చేసరికి, ఈ ప్రాజెక్టు విషయానికి వచ్చేసరికి ఒకళ్ళని మించి ఒకళ్ళు దీని ప్రాజెక్ట్ని బలపరుస్తున్నారు. దానికి కావాల్సినటువంటి కేటాయింపులు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఏమైనా అడ్డంకులు లేదు, ఏదైనా డిపార్ట్మెంట్ నుంచి సమస్యలు వస్తాయేమోనని చెప్పి దీనికి ఏంటంటే ఆ సమస్యలన్నీ పరిష్కరించడానికి వాళ్ళే ఒక యూనిట్ని పెట్టి శరవేగంతో వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేదానికి కూడా ప్రభుత్వంలోనే ఒక వ్యవస్థని వీళ్ళు క్రియేట్ చేసినటువంటి ఘటనలు, రెండు ప్రభుత్వాలు చేసినటువంటి ఘటనలు కూడా మనకు కనపడతా ఉన్నాయి. ఇంకొక విషయం మీకు నేను చెప్తాను. తిరుపతి మొత్తం తిరుపతి చూసుకుంటే అది ఎన్ని ఎకరాల్లో ఉందంటే 6,780 ఎకరాల్లో ఉంది తిరుపతి మొత్తం, తిరుపతి అంతా కలిపి. దీనికి ఇచ్చేది 8,000, ఇందా చెప్పాక 500 ఎకరాలు. అట్లాగే మేము vijayawada నుంచి వచ్చాము. vijayawada మా నగరం ఎంత ఉందంటే 15,290 ఎకరాల్లో ఉంది. అంటే vijayawadaకి సగానికి మించినటువంటిది ఈ ఫ్యాక్టరీ. రామోజీ ఫిలిం సిటీకి చూస్తే 2,000 ఎకరాలు ఉన్నది. పెద్దది, మనం అంతర్జాతీయంగానే పెద్ద ఫిలిం సిటీ అనుకుంటాం, దానికి ఉన్నది 2,000 ఎకరాలు. amaravathi రాజధానికి 33,000 ఎకరాలు ఇల్లు ఉంది, దీనికి 8,500 ఎకరాలు. మరి కాకినాడ చూసుకుంటే ఎంత ఉందంటే 30.51 స్క్వేర్ కిలోమీటర్లు, ఇది 33 స్క్వేర్ కిలోమీటర్లు ఉన్నది. కాకినాడ కంటే పెద్దది ఇది, నెల్లూరు కంటే పెద్దది ఇది, తిరుపతి కంటే పెద్దది, బెజవాడలో సగం కంటే ఎక్కువ ఉన్న స్థలాన్ని ఈ ప్రాజెక్టుకి వీళ్ళు కేటాయించారు.
సరే, ఇక ఈ ప్రోత్సాహాల కింద నుంచి ఇందా చెప్పా కదా నేను, 46,429.5 కోట్లని. మన వ్యవసాయ బడ్జెట్ ఎంత అంటే 42,000 కోట్లు. మొత్తం వ్యవసాయానికి వీళ్ళు ఇచ్చేది 42,000 కోట్లు, ఈ ప్రాజెక్టుకి ఇచ్చేది ఏంటంటే 46,000 కోట్లు ఇస్తున్నారు అనేటువంటిది ఒకటి మనకు కనపడతా ఉంది. ఇక నీటి గురించి చూస్తే నేను ఈ కేటాయింపుల్లో vijayawadaకి ప్రతిరోజు ఎంత నీటిని ఇస్తున్నారంటే 209 మిలియన్ లీటర్స్ పర్ డే. దీనికి 122 మిలియన్ లీటర్స్. అంటే vijayawadaకి ఇచ్చేదానికి మొత్తం ప్రజలకి 15 లక్షలు ఎంతమంది ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇచ్చేటువంటి నీటి కంటే సగం కంటే ఎక్కువ ఈ ప్రాజెక్టుకి ఇస్తూ ఉన్నారు. అట్లాగే తిరుపతి దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకి ఇచ్చేది 8 కోట్ల 30 లక్షల లీటర్లు తిరుపతి మొత్తం ప్రజలకి. ఈ నీటితో ఏంటంటే సుమారుగా 15,000 ఎకరాలు వరిని 2 పూర్తి పంటలు పండించవచ్చు అని. మరి ఈ నీటిని ఇదంతా ఇస్తూ ఉన్నప్పుడు ఏంటి పరిస్థితి, మిగతా చుట్టూతో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మేము వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే, మాకు 5 సంవత్సరాలు ఇక్కడ పోయినసారి ఒకసారి 5 సంవత్సరాలు వర్షాలు పడలేదు, పడపోయినప్పటికీ మాకు నీటి కరువు రాలేదు. మా నీటినే చుట్టూతో ఉన్న ప్రాంతాలకి ప్రభుత్వం సప్లై చేసింది. 5 సంవత్సరాలు ఇది ఆదుకున్నది ఈ ప్రాంతాన్ని, వర్షాలు పడపోయినా అనేటువంటి చెప్పారు. కానీ ఈ రోజున ఆ చెరువుతో సహా 1300 ఎకరాల చెరువు ఉన్నదన్న ఆ చెరువుతో సహా మొత్తం మేము ఒక ప్రైవేట్ ప్రాజెక్టుకి మేము కట్టబెడుతున్నాం అనేటువంటిది చెప్తున్నారంటే దీన్ని మనం ఏ రకమైనటువంటి అభివృద్ధి అని చెప్పి మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీనికంతా మనం ఒకసారి చూసినప్పుడు తప్పనిసరిగా మనం పోరాటాలు చేయాల్సిందే. గతంలో మనం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మేము పోరాడాం. అప్పుడు మమ్మల్ని ఏమన్నారంటే తెలుగుదేశం ఏజెంట్లు అన్నారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చగొడితే వీళ్ళందరూ పోరాడుతున్నారని వీళ్ళు అంటున్నారు మమ్మల్ని. అప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి ఏజెంట్లు, ఇప్పుడు మేము ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏజెంట్లు, అప్పుడు తెలుగుదేశం ఏజెంట్లు మేము. కానీ మేము ఎవడి ఏజెంట్లం కాదు, మేము ప్రశ్నించేవాళ్ళం. బహుశా మీ modi గారికి మేము దేశ ద్రోహుల్లా కనపడతాం. మీకు బహుశా ఇందాక లక్ష్మణ్ రెడ్డి గారు చెత్త తొలగిస్తాన్నాడు, ఆయన తొలగించే చెత్త అనుకునేది మన చెత్త అనుకుంటున్నాడు ఆయన. మనం ప్రశ్నిస్తున్నాం కాబట్టి వీళ్ళకి అభివృద్ధికి వ్యతిరేకులు, వీళ్ళు చెత్త వీళ్ళని తొలగించాలనుకుంటాడు. ఆయన ఏమనుకుంటాడు పెద్ద ఆయన, వీళ్ళంతా దేశద్రోహులు, వీళ్ళని మనం తొలగించాలనుకుంటారు. ప్రశ్న ఏంటంటే ఇప్పుడు మన తొలగించే దానికోసం వీళ్ళు పెద్ద ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, దానికి అనేక ముసుగులు వేస్తూ ఉన్నారు. మన విజనరీ ఏంటంటే ఇంతకుముందే చెప్పాడు ఆయన ఒకసారి, ఆయన విజన్ ఏంటంటే ఏ ఇజమూ లేదు, ఉన్నది టూరిజమేనని. ఇప్పుడు ఇంకో మాట చెప్తాడు ఆయన 2 రోజులు పోయిన తర్వాత ఏం చెప్తాడంటే, మనకున్న ఎస్టేట్స్, మనకున్న పార్లమెంటు, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ 3 ఎస్టేట్స్ అంటాం, మీడియా 4 ఎస్టేట్ అనుకుంటాం. ఈ ఎస్టేట్స్ ఏమీ లేదు, ఉన్నదంతా రియల్ ఎస్టేట్ అని కూడా ఈయన చెప్పబోతాడు 4-5 రోజులు అయిన తర్వాత. మరి ఇటువంటి వాళ్ళు పరిపాలించేటప్పుడు ఈ యొక్క రియల్ ఎస్టేట్ నుంచి తప్పితే ప్రజలు, రైతులు వీళ్ళ సమస్యలు మనం పట్టించుకుంటున్నామా? దీని మీద సామాజికంగా దీనికి వచ్చేటువంటి లాభం ఏంటి, సామాజికంగా దీని మీద జరిగేటువంటి నష్టం ఏమిటి అనేటువంటి మీ అసెస్మెంట్ ఏమిటి అని అడిగితే ఎక్కడ వాళ్ళు సమాధానం చెప్పలేని పరిస్థితి.
13,000 ఉద్యోగాల కోసం ఇంత దుర్మార్గం చేయాలా అని అడుగుతాం. మనకు పైన కనపడుతుంది, కానీ దీని వెనకమాల ఉన్నటువంటి దుర్మార్గాలు వేరే ఉంటాయి. ఇది ఎందుకంటే ఇది పోర్టుకి దగ్గరలో ఉంటుంది, హైవేకి లోపల ఉంటుంది, రెండింటి మధ్యలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక సామ్రాజ్యాన్ని కనుక నిర్మించుకుంటే, ఈ సామ్రాజ్యంలో మానవ మాతృలు లేకుండా చేస్తే మనం ఏ పనైనా చేయొచ్చు, మన ఇష్టారాజ్యంగా చేసుకోవచ్చు అనేటువంటి ఒక దుర్బుద్ధి దీంట్లో ఉన్నది. దీంట్లో ఇదేదో పై పైకి జరుగుతున్నది కాదు. బహుశా అది జగన్మోహన్ రెడ్డి ఉన్నా, చంద్రబాబు నాయుడు ఉన్నా విశ్వేశ్వరరెడ్డి మాటలు వినాల్సిందే, విశ్వేశ్వరరెడ్డి ఏది చెప్తే అది చేయాల్సినటువంటి పరిస్థితికి వీళ్ళు దిగజారుతున్నారంటే ఎంత క్విడ్ ప్రోకో ఎంత ఉన్నది అనేటువంటిది కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మనం ఏం చెయ్యాలి అనేది మనం చేస్తూ ఉన్న సమస్య అనేది ఇప్పుడు మనం ఫైట్ చేస్తూ ఉంటే, పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఫైట్ చేసాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఇక్కడే మాట్లాడాను నేను చాలా సందర్భాల్లో. ఆ ల్యాండ్ టైటిలింగ్ అంటే ఆయన కొంప ముంచిన తర్వాత తెలుసు కదా మనకి. ఇటువంటిది ఏముందంటే ఆడు కాకపోతే ఈడు కాదు, ఎవరి రాష్ట్రానికి మంచిది అని ప్రజలు ఎన్నుకునే విధంగా మనం తయారు చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్న తప్పితే, జగన్మోహన్ రెడ్డి కాకపోతే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అన్నందువల్ల ప్రయోజనం లేదు, ఈ రాష్ట్రానికి ప్రయోజనం లేదు, ఉపయోగం లేదు, ప్రజలకు ఉపయోగం లేదు. ప్రజలకు నిజమైనటువంటి ఉపయోగం ఏముందంటే ఒక ప్రత్యామ్నాయాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే ప్రజలతో ఉండాలి, ప్రజల కోసం పాటుపడాలి, రైతుల కోసం పాటుపడాలి తప్పితే ఏదో కార్పొరేట్ శక్తులకు మాత్రం కాదు అనేటువంటి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. కార్పొరేట్ శక్తులకి లక్షల కోట్ల రూపాయలని కట్టబెట్టడం అభివృద్ధి అనుకుంటే అది ఒక దుర్మార్గం తప్పితే మరొకటి కాదు, అది అభివృద్ధి కాదని కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని అభివృద్ధి ఏంటంటే కూడా మనం చర్చించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఏదో 4 రోడ్లు పెద్ద పెద్ద రోడ్లు వేసి 4 ఫ్లైఓవర్లు కట్టి 10 బిల్డింగ్లు కట్టేసేస్తే అది అభివృద్ధి అనుకుంటే అది అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే మనం ఆకలి లేనటువంటి సమాజాన్ని నిర్మించడం అటువంటి అభివృద్ధి. పౌష్టికాహారం పిల్లలకి కలిగించగలిసింది అది అభివృద్ధి తప్పితే ఏదో మేము కారెక్కగానే నేను బెజవాడ 10 నిమిషాలు వెళ్ళిపోయాను, హైదరాబాద్ 20 నిమిషాలు వెళ్ళానంటే అది అభివృద్ధి. ఇక్కడ ఆకలితో జనం చస్తా ఉంటే, పౌష్టికాహారం లేకుండా పసిపిల్లలు చస్తా ఉంటే ఇవన్నీ పట్టించుకోరా మీరు? ఇవన్నీ మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. వాడు మన దేశద్రోహి అన్నా, లేదు మన చెత్త అన్నా, ఈ చెత్త నుంచే మేము మీకు బుద్ధి చెబుతాం అనేటువంటిది, ఈ మే దేశద్రోహులమే మేము మీకు బుద్ధి చెబుతాం అనేటువంటిది, నిజమైన దేశభక్తులు మేము, నిజమైన చెత్త మీరు అని కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు చెత్తను నిజంగా తొలగిద్దాం అనుకుంటే అదే వేదిక నుంచి ఆయన తెలుగుదేశం పార్టీని నేను రద్దు చేస్తున్నానని చెప్పి ఉండాల్సింది. చెప్తే అది చెత్త తొలగిపోయింది, సగం తొలగి ఉండిపోయేది. కానీ అది చెప్పకుండా మరొకటో మరొకటో చెప్తున్నారు వీళ్ళు. అది నిజమైనది కాదు. అందుకని తప్పనిసరిగా కరేడు గ్రామ ప్రజలకు మేము అండగా ఉంటామని చెప్పి మేము బహిరంగ ప్రకటించాం. మీకు న్యాయ పైసా తీసుకోకుండా మేము అవసరమైతే న్యాయ సహాయం చేస్తామని కూడా మేము చెప్పాం. అక్కడ మీరేం భయపడాలని పని లేదని చెప్పాం మేము. వాళ్ళకి ధైర్యం చెప్పాం. తప్పనిసరిగా మేము ఈ ప్రాజెక్టులో ప్రభుత్వం ఎంత మొండిగా ఉందో మాకు తెలుసు, వాళ్ళ క్యాబినెట్లో ఏమేమి జరిగింది కూడా కొన్ని విషయాలు మాకు తెలుసు. అయినప్పటికీ మనం రైతుల తరఫున, ప్రజల తరఫున ఉండి ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకునేటట్టుగాను, ఇదే కాదు రాష్ట్రంలో అడ్డగోలుగా మీరు లక్షల ఎకరాలని కార్పొరేట్ శక్తులకి కట్టబెడతా ఉన్నారు. రాయలసీమలో చూస్తే వాళ్ళు నంద్యాలలో కూడా ఒక సమావేశం పెట్టారు. ఇందా లెక్కలు చూస్తే నేను కొన్ని లక్షల ఎకరాలని కార్పొరేట్ శక్తులకి ఏదో ఒక రూపేణ కట్టబెట్టేదానికి అక్కడ రాయలసీమలో ప్రయత్నాలు జరుగుతూ ఉంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున, ప్రజల తరఫునే ఉండి పనిచేస్తామని చెప్పి, మనం తప్పనిసరిగా ఇది న్యాయ పోరాటం కాదు ప్రజా పోరాటంగా ఉండాలని చెప్పి కరేడు ప్రజలు దాంతో ఐక్యంగా ఓ ప్రజా పోరాటాన్ని చేయాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో మేము కూడా భాగస్వాములు అవుతామనేటువంటి మేము పైనుండి సలహాలు చెప్తాం కాదు, అవసరమైతే మీ ఉద్యమంలో మేము భాగస్వాములు అవుతామని, మీతో పాటు భుజం భుజం కలిపి తిరుగుతామని కూడా మేము ఆ రోజున మేము హామీ ఇచ్చాం. దానికి మేము కట్టుబడి ఉన్నాం. తప్పనిసరిగా ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలను వెనక్కి కొట్టే దాంట్లో మనం అందరం ముందుండాలని చెప్పి చెప్తూ మీ